నమస్కారం స్నేహితులారా. చంద్రగ్రహణమనేది ఖగోళ సంఘటన మాత్రమే కాదు, మన సంస్కృతిలో దానికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ కథలో ఒక కుటుంబం ద్వారా గ్రహణం సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరిస్తాను. కల్లార్చకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా మొదలు పెడదాం. గ్రహణం ముందు సూతక కాలం అంటే గ్రహణం ప్రారంభానికి తొమ్మిది గంటల ముందు నుండి. ఒక చిన్న గ్రామంలో విశాలమైన పొలాల మధ్యలో ఉన్న ఇంట్లో రమణ అనే వ్యక్తి తన కుటుంబంతో నివసిస్తున్నాడు. అతని భార్య లక్ష్మి గర్భవతి మరియు వారి కుమారుడు రాజు పది సంవత్సరాల వయస్సు. ఈరోజు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఏడు చంద్రగ్రహణం రోజు. గ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుందని పండితులు చెప్పారు. కాని సూతక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి మొదలవుతుంది. సూతకం అంటే గ్రహణం ప్రభావం ముందుగానే మొదలయ్యే సమయం. ఇది చంద్రగ్రహణానికి తొమ్మిది గంటల ముందు ప్రారంభమవుతుంది. రమణ ఉదయాన్నే లేచి ఇంటి పెద్దలను సంప్రదించాడు. అంబా, గ్రహణం ముందు ఏమి చెయ్యాలి అని అడిగాడు. అతని తల్లి వృద్ధురాలైన సరస్వతి చెప్పింది, బాబూ, సూతకకాలం మొదలవుతుంది. ఈ సమయంలో శుభకార్యాలు చెయ్యకూడదు. ముఖ్యంగా ఆహారం తీసుకోవడంలో జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణం ముందు ఆహారం తినాలి, కాని సూతకం మొదలైన తర్వాత తినకూడదు. ఆహారంపై దర్భగడ్డి లేదా తిల్ గింజలు చల్లి రక్షించుకోవాలి, ఎందుకంటే గ్రహణం ప్రభావం ఆహారాన్ని కలుషితం చేస్తుందని నమ్మకం. లక్ష్మి గర్భవతి కావడంతో మరింత జాగ్రత్తగా ఉంది. సంప్రదాయాల ప్రకారం గర్భిణీలు గ్రహణం ముందు విశ్రాంతి తీసుకోవాలి. నేను ఇంట్లోనే ఉంటాను, బయటకు వెళ్ళను అని చెప్పింది. శాస్త్రీయంగా కూడా గ్రహణం సమయంలో వాతావరణంలో మార్పులు వస్తాయి అని నిపుణులు చెప్తారు. గ్రహణం సమయంలో గర్భిణీలు పదునైన వస్తువులు తాకకూడదు, ఎందుకంటే గ్రహణం సమయంలో ప్రతికూల శక్తులు ప్రభావం చూపుతాయని విశ్వాసం. వైద్యశాస్త్రం ప్రకారం గ్రహణం భూమి వాతావరణంలో మార్పులు తెస్తుంది. కాని ఆహారం తినకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు రావచ్చు కాబట్టి సమతుల్యంగా తీసుకోవాలి. కుటుంబం మధ్యాహ్నం పన్నెండు గంటలకు భోజనం చేసింది. రమణ చెప్పాడు, సూతకం మొదలవుతుంది కాబట్టి ఇక ఆహారం తినకూడదు. ఇంటిని శుభ్రం చేసి గంగాజలం చల్లుదాం. వారు మంత్రాలు జపించడం మొదలుపెట్టారు. ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ. ఇది ప్రతికూల శక్తులను దూరం చేస్తుందని నమ్మకం. రాజు అడిగాడు, నాన్నా, గ్రహణం ఎందుకు జరుగుతుంది? రమణ వివరించాడు. భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే రేఖలో ఉన్నప్పుడు భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. ఇది శాస్త్రీయం. కాని మన సంస్కృతిలో ఇది రాహు కేతు గ్రహణం చేస్తున్నట్టు చెబుతారు. కుటుంబం గ్రహణం ముందు ఆహారం తీసుకుని ఇంటిని శుద్ధి చేసి మంత్రాలు జపించి సిద్ధమయ్యారు.
గ్రహణం ప్రారంభం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పూర్తి గ్రహణం మొదలయ్యే వరకు. ఉపగ్రహణం దశ రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు గ్రహణం ప్రారంభమైంది. చంద్రుడు క్రమంగా మసకబారడం మొదలైంది. కుటుంబం ఇంట్లోనే ఉండి బయటకు వెళ్లలేదు. సరస్వతి చెప్పింది, గ్రహణం సమయంలో బయటకు వెళ్లకూడదు, ముఖ్యంగా గర్భిణీలు. ప్రతికూల రేడియేషన్ ప్రభావం ఉంటుంది. శాస్త్రీయంగా చంద్రగ్రహణం కంటికి హానికరం కాదు, కాని సూర్యగ్రహణం మాదిరిగా కాకుండా ఇది సురక్షితం. అయినా సంప్రదాయాలు ఇంట్లో ఉండమని చెబుతాయి. లక్ష్మి విశ్రాంతి తీసుకుంటూ మంత్రాలు జపిస్తున్నది. గాయత్రి మంత్రం జపించడం వల్ల బిడ్డకు మంచి శక్తి వస్తుంది అని చెప్పింది. గర్భిణీలు ఈ సమయంలో నిద్రపోకూడదు, ఎందుకంటే నిద్రలో ప్రతికూల ప్రభావాలు ఎక్కువగా ఉంటాయని నమ్మకం. బదులుగా ధ్యానం చెయ్యాలి లేదా పవిత్ర గ్రంథాలు చదవాలి. రమణ రాజుకు వివరించాడు, గ్రహణం సమయంలో ఆహారం తినకూడదు, ఎందుకంటే వాతావరణంలో కలుషితాలు పెరుగుతాయి. శాస్త్రం ప్రకారం ఇది జీర్ణ సిస్టంపై ప్రభావం చూపిస్తుంది. వారు ఇంటి దేవతలను తాకకుండా ఉన్నారు. దేవతల విగ్రహాలను తాకకూడదు, గ్రహణం ముగిసిన తర్వాత శుద్ధి చెయ్యాలి అని సరస్వతి హెచ్చరించింది. ఈ దశలో చంద్రుడు పాక్షికంగా మసకబారుతున్నాడు. కుటుంబం ప్రార్థనలు చేస్తూ గ్రహణం ప్రభావాన్ని తగ్గించుకున్నారు. రాజు ఉత్సాహంగా చూస్తున్నాడు, కాని బయటకు వెళ్లకుండా జాగ్రత్త పాటించాడు. ఈ స్లాబ్లో ప్రతికూల శక్తులను ఎదుర్కోవడానికి మంత్రజపం మరియు విశ్రాంతి ముఖ్యమైన జాగ్రత్తలు. పూర్తి గ్రహణం రాత్రి పదకొండు గంటల నుండి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు సంపూర్తి గ్రహణం దశ. ఇప్పుడు చంద్రుడు పూర్తిగా ఎర్రగా మారాడు. బ్లడ్ మూన్. ఈ సమయం అత్యంత శక్తివంతమైనది. కుటుంబం మరింత జాగ్రత్తగా ఉంది. లక్ష్మి చెప్పింది, గర్భిణీలు ఈ సమయంలో వంట చెయ్యకూడదు, తినకూడదు, పదునైన వస్తువులు వాడకూడదు. బిడ్డపై ప్రభావం పడుతుందని పెద్దలు చెబుతారు. జ్యోతిష్యం ప్రకారం ఈ దశలో రాహు కేతు ప్రభావం ఎక్కువ. శాస్త్రీయంగా ఇది కేవలం భూమి నీడ మాత్రమే, కాని సంప్రదాయాలు జాగ్రత్తలు సూచిస్తాయి. రమణ మహామృత్యుంజయ మంత్రం జపిస్తున్నాడు. ఓం త్రయంబకం యజామహి సుగంధిం పుష్టివర్ధనం అని. ఇది ఆరోగ్యాన్ని కాపాడుతుందని నమ్మకం. సరస్వతి చెప్పింది, ఈ సమయంలో నిద్రపోకూడదు, జుట్టు దువ్వకూడదు, నఖాలు కత్తిరించకూడదు. ఇవి చెడు శకునాలు తెస్తాయి. రాజు అడిగాడు, ఎందుకు ఆహారం తినకూడదు? రమణ వివరించాడు, గ్రహణం సమయంలో బ్యాక్టీరియా పెరుగుతాయి, ఆహారం సడిపోతుంది. శాస్త్రం ప్రకారం ఇది జీర్ణ సిస్టంపై ప్రభావం చూపిస్తుంది. కుటుంబం ధ్యానం చేస్తూ పవిత్ర కథలు చదివారు. లక్ష్మి బిడ్డకు మంచి శక్తి కోసం ప్రార్థించింది. ఈ దశలో మానసిక శాంతి మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ముఖ్యం. గ్రహణం ప్రభావాన్ని తగ్గించడానికి దానాలు ప్లాన్ చేశారు.
గ్రహణం తర్వాత బట్టలు, ఆహారం దానం చెయ్యాలి. గ్రహణం ముగిసిన తర్వాత రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల తర్వాత మోక్షకాలం. గ్రహణం ముగిసింది. చంద్రుడు మళ్లీ ప్రకాశవంతమయ్యాడు. కుటుంబం స్నానం చేసింది. గ్రహణం తర్వాత స్నానం చేయడం వల్ల శరీరం శుద్ధి అవుతుందని సరస్వతి చెప్పింది. ఆహారం తీసుకున్నారు, కాని తాజాగా వండినది మాత్రమే. ఇంటిని గంగాజలంతో శుద్ధి చేశారు. లక్ష్మి చెప్పింది, గర్భిణీలు గ్రహణం తరువాత దేవాలయం వెళ్లి దర్శనం చేసుకోవాలి. రమణ దానాలు చేశాడు. బట్టలు, ఆహారం పేదలకు ఇచ్చాడు. ఇది మంచి ఫలితాలు ఇస్తుందని నమ్మకం. రాజు నేర్చుకున్నాడు, గ్రహణం శాస్త్రీయ సంఘటన, కాని జాగ్రత్తలు మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఈ కథ ద్వారా చంద్రగ్రహణం సమయంలో ఆహార నియమాలు, గర్భిణీల జాగ్రత్తలు, మంత్రజపం, స్నానం, దానాలు వంటి అంశాలను వివరించాను. సంప్రదాయాలు మరియు శాస్త్రం రెండూ సమతుల్యంగా పాటించాలి. మొత్తం కథలో సంప్రదాయ జాగ్రత్తలు, ఆహారం తినకపోవడం, మంత్రజపం, విశ్రాంతి, స్నానం, దానాలు. శాస్త్రీయ దృక్పథం, గ్రహణం సురక్షితం, కాని ఆరోగ్యానికి జాగ్రత్తలు అవసరం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.